ప్రతి ఒక్క చోట నేను వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ప్రజలు గప్చిప్గా వింటూ ఉంటారు. ఎందుకు? నేను పెద్దగా బాగా మాట్లాడే వక్తనేం కాదు, కానీ నేను మాట్లాడేది మీకు వస్తున్న తలనొప్పి గురించి, మీకు వస్తున్న ముట్టును గురించి, మీకు వస్తున్న క్యాన్సర్ గురించి, మీకు వస్తున్న హెచ్ఐవి గురించి, మీకు వస్తున్న ఈ లూపస్ గురించి, మీకున్న డయాబెటీస్ గురించి, మీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి, వెంట్రుకలు రాలిపోతున్నాయి, గర్భకోశంలో గడ్డలు వస్తున్నాయి, థైరాయిడ్ వచ్చింది, రాత్రి నిద్ర రావట్లేదు. రాత్రి నిద్ర రావట్లేదా? మీరు చేయాల్సింది ఇంతే, అరటిపండు తీసుకోండి, లోపల పండు తినాల్సిన పని లేదు, పైన చిప్ప తొక్క, దాన్ని నీళ్ళల్లో వేసి నాలుగు నిమిషాలు బాగా మరిగించి వడపోసుకొని ఆ నీళ్ళని తాగండి. రాత్రి భోజనానికి ముందు ఒకసారి, భోజనం చేసిన తర్వాత ఒకసారి. ఆరు రోజుల్లో మీరు బాగా పడిపోతారు, హ్యాపీగా నిద్రపోతారు. దానికి తోడు అరికలు తినండి రాత్రిపూట, కొద్దిగా మజ్జిగ అన్నం. లేవమన్నా లేవరు మీరు. అరటి తొక్క అవసరం లేదు, అరటి ఆకు, అరటి ఆకు వద్దు, అరటి బోద ఏమైనా తీసుకోండి. ఆ అరటి చెట్లో కింది నుంచి పై వరకు. నేను ఇదంతా చేయను, ఊరికి అరటి ఆకు మీద భోజనం చేయండి చాలు. అంత అద్భుతమైన పదార్థం అరటి ఆకు. అరికలు తిని అరటి బోద కానీ అరటి తొక్క కానీ మీరు ఓ డాక్టర్ చెప్పడని వెళ్ళి మీరు మా ఇంటికి తీసుకొచ్చి చెప్తే మీకు క్యాన్సర్ వచ్చినా నాకు ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ అరటి పండు పెంచేదానికి అన్ని భయంకరమైన రసాయనిక పదార్థాలని వాడుతున్నారు. అంటే మీరు సేంద్రియంగా పెంచిన అరటి తొక్క కావాలి మీకు.